ఇష్టమొచ్చినట్లు చావు అన్నాడు నాన్న. ఎలా చావాలి అని ఆలోచించాడు రామన్న. నీళ్ల నూతిలో దూకితే సరిపోతుంది కదా అని ఒక పొలంలో ఉన్న దిగుడుబావి దగ్గరికి వెళ్లాడు. బావి లోపలికి చూశాడు. చాలా నీరుంది. అడుగు కనిపించకుండా ఉంది. దానిలో పాములుంటాయేమో అతనికి భయమేసింది. పాములు మనిషిని చుట్టుకుంటాయి, కరుస్తాయి. నూతిలో కప్పలు కూడా ఉంటాయి. కప్ప తాకితే ఒళ్ళు జలదరిస్తుంది. నూతిలో దూకి చావడం తనకు ఇష్టం లేదు. ఉరిపోసుకు చద్దామా అని అనుకున్నాడు. ఆ తాడు ముడి అది ఎలా వెయ్యాలో తనకి తెలియదు. సగం సగం చావైతే మరింత చావు. ఉరిపోసుకు చావడం తనకు ఇష్టమైన చావు కాదు. మరెలా చావడం? అసలు నాకిష్టమైన చావేది అని ఆలోచించసాగాడు. కాని ఎంతకీ ఆలోచనలు తెగలేదు. చీకటి పడింది. ఇంటికి వెళ్లే ప్రసక్తే లేదు. ఏం చేయడం అనుకుంటూ ఉంటే శ్యామలాదేవి కోవెల కనిపించింది. చేసేదేమిలేక గుడిలోకి నడిచాడు. పగలంతా తిరిగి తిరిగి ఉండడం, కడుపులో ఆహారం పడకపోవడం వీటివల్ల అతనికి నిద్రపట్టలేదు. అర్ధరాత్రి అయినా మేలుకొనే ఉండిపోయాడు. అప్పుడు నగర సంచారం పూర్తి చేసుకుని వచ్చింది శ్యామలాదేవి. ఇంతరాత్రి వేళ కూడా ఆలయంలో మేలుకుని కూర్చున్న రామన్నని చూసింది. ఎవరు నువ్వు? ఒంటరిగా ఎందుకు ఉన్నావు ఇక్కడ అని అడిగింది. రామన్న తన గురించి చెప్పి, మా అయ్య నన్ను ఇష్టం వచ్చినట్లు చావు అన్నాడు. ఏ చావు నాకు ఇష్టమవడం లేదు. కనీసం ఈ పనైనా చేస్తే అయ్యా అమ్మ సంతోషిస్తారనుకుంటే ఇది చేయలేకపోతున్నాను. అందుకు విచారిస్తూ ఏం చెయ్యాలో తోచక ఇక్కడ కూర్చున్నానన్నాడు. అతని అమాయకత్వానికి దేవతకి నవ్వు వచ్చింది, జాలివేసింది. రామన్న, నువ్వు చచ్చిపోవద్దు, ఇంటికి వెళ్ళు. నువ్వు ఇంటికి వెళ్తేనే మీ అమ్మ నాన్న సంతోషిస్తారు. ఇకనుంచి నేను నిన్ను కాపాడుతుంటాను, భయం లేదు అంటూ ఆశీర్వదించింది. ఆమెలో ఉన్న వెలుగును చూసి, అమ్మ ఎవరు మీరు? అడిగాడు రామన్న. నేను శ్యామలా దేవిని అందామె. తన మారువేషాన్ని వదిలి అసలు రూపంలోకి వచ్చింది. అప్పుడతను ఆమెను దేవతగా గుర్తుపట్టాడు. అమ్మవారికి భక్తితో నమస్కారం పెట్టాడు. దేవి అతన్ని అనుగ్రహించింది. తెల్లవారుతుంటే రామన్న ఇంటికి వెళ్లాడు. తన అమ్మానాన్నని కలుసుకుని చాలా ఆనందించాడు. ఆ రోజు నుంచి అమ్మవారి ఆశీర్వాదంతో రామన్న కాస్త మర్యాదరామన్నగా పేరు పొందాడు.